Nuzvid నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు గృహ నిర్మాణ శాఖ మంత్రి Kolusu Parthasarathy తెలిపారు. నూజివీడులోని ఎంఆర్ అప్పారావు కాలనీలో తాగునీటి పైపు లైన్ల నిర్మాణానికి మంత్రి Parthasarathy శంకుస్థాపన చేశారు. ఎన్డీఏ కూటమి 100 రోజుల పండగ కార్యక్రమంలో భాగంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంపై ముద్రించిన స్టిక్కర్ను ప్రజల ఇళ్లకు వెళ్లి అంటించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం గత 100 రోజుల్లో చేపట్టిన అభివృద్ధి పనులను తెలియజేసి వారి సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు.
పాంప్లెట్ ఇస్తున్నాడు.
వాటర్ ఏ బోర్ లేకుండా ఏమైంది?
దానికి ఒక బోర్ ఇవ్వాలి సార్, పెద్ద బోర్ ఒకటి ఇస్తే.
బోర్
లేదు సార్, దానికి బోర్ ఇస్తే ఇప్పుడు కృష్ణా వాటర్ అప్పుడప్పుడు ఆగిపోతుంది సార్. వారం ఆగిపోతే అసలు ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
ఎలా ఉంది మన ప్రభుత్వం? నిజంగా మనస్ఫూర్తిగా చెప్పు, బాగోకపోతే కాదు సార్ ఇది ప్రాబ్లం అంటే మేము బయటకు వెళ్తే ఇట్లా మాట్లాడుతున్నాం
బాగుంది మనస్ఫూర్తిగా ఏం చెప్తున్నాను సార్. మేము మాకు ప్రాబ్లం ఉంది సార్. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని తీసుకుని మీ దగ్గరికి వస్తాం సార్ మేమైతే.
విన్నదిగా. ఓకే, ఇప్పుడు
మీరంతా మంచి చేస్తారని అందరూ చెప్పారు సార్. మొత్తం చేయాలనుకుంటే మీరు చేస్తారు.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మ దాదాపు 17,000 20,000 దాకా ఉద్యోగాలు, 16,347 ఏమో టీచర్ ఉద్యోగాలు.
అమ్మ ఎలా చూడమ్మా, ఇటు చూడమ్మా.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, వీరి ఆశీర్వాదంతో మంత్రిని కూడా అయ్యాను. సో ఈరోజు మిమ్మల్ని అందరూ కలుసుకుంటాం, చాలా సంతోషంగా ఉంది. నేను ఏదైతే ఎన్నికల్లో చెప్పానో, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటానికో లేకపోతే అధికారం నడపటానికో రాలేదు. nuzvid నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పెద్ద పాలేరుగా పనిచేస్తానికి వస్తాను అని చెప్పాను. ఇప్పటికి కూడా ఆ మాట మీదే కట్టుబడి ఉన్నానని మీ అందరికీ మనవి చేస్తాను. కాకపోతే కొంత మీ అందరి ఆశీర్వాదంతో ఆలోచించి సరైన సమయాన్ని ఫిక్స్ చేసి కొన్ని సర్వీసులు ఇక్కడి నుంచి వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు, ఎవరు ఆటో వాళ్ళు, ఎవరు స్కూటర్ వాళ్ళు, ఎవరు మోటార్ సైకిల్ వాళ్ళు వేసుకెళ్ళారు అనుకోండి, ఖాళీగా బస్సు వెళ్ళాలంటే ఒక 15 రోజుల తర్వాత వేసుకోవడం మనం, ఎందుకంటే నష్టంతో నడపలేరు కదా ఆర్టీసీ బస్సు. ఖాళీగా వచ్చి ఖాళీగా వెళ్ళాలంటే బస్సు ఖర్చు అయింది. కాబట్టి మీరు సరే ఫస్ట్ రోజు, రెండో రోజు, ఒక వారంలో ఎక్కుతాను నేను, కానీ ఒక 15 రోజులు.